మీ దగ్గర.
సర్వదా పాండురంగడే నామ జపమొకటే జీవ జీవనాధారము. నాకు సర్వస్వం, నాకు సర్వస్వం సర్వదా పాండురంగడే నామ జపమొకటము బ్రహ్మము పాండురంగడే.
తత్పద
లక్ష్యము బ్రహ్మము పాండురంగ జపమొకటే జీవ జీవనాధారము.
రాసకళా కోవిదుడు రసికుడు రాధావరుడు
పాండురంగడే వసింపగతోడు పాండురంగ నీలి నీలి కురులవాడు నెమలి కన్ను శిరము వాడు నీల నీల దశ్యాముడు పాండురంగడే. నీల నీల దశ్యాముడు పాండురంగడే. నాకు సర్వస్వము, నాకు సర్వస్వం సర్వరంగడే. నాకు సర్వస్వం, నాకు సర్వస్వం సర్వదా పాండురంగడే. నామ జపమొకటే జీవ జీవనాధారము.
ఏ పేరున పిలచినా
నీరాజనం దర్శయామనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్త.
కరోమి. బోలా శంకర భగవాని, సహస్రలింగేశ్వర భగవానికి.
శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కొల్హాపురి మహాలక్ష్మి సోమార్క సహస్రలింగేశ్వర సహిత సాయి విశ్వనాథ దేవాలయంలో విశిష్టంగా నేడు విశేషమైన మాసం శ్రావణ మాసం, విశేషమైనటువంటి ఆఖరి సోమవారం, అందులో అమావాస్యతో కూడుకొని సోమవతి అమావాస్య విశిష్టమైనది. లింగపురాణంలో ఈ సోమవతి అమావాస్య గురించి విశేషమైనటువంటి యొక్క చరిత్ర ఉంది. ఈ దేవాలయ ప్రాంగణంలో గల సోమ అర్క సూర్యచంద్రులతో కూడుకొని ఉన్నటువంటి సహస్రలింగేశ్వరుడికి ఉదయం నుండి విశేషమైన అభిషేక పూజా కార్యక్రమాలు సమస్త భక్తుల సమక్షంలో నిర్వహించడం జరిగింది. విశేషంగా మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, అలాగే హైదరాబాద్ కోహెడ సుబ్రహ్మణ్య వేద వేదాంగ విద్యాపీఠం నుంచి ఆ వేద విద్యార్థుల చేత శతరుద్రం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే వివిధ రకాలైనటువంటి యొక్క ఓషధులతో కూడుకొని స్నపనము, అభిషేకాది కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. విశేషమైన సోమవారం సహస్రలింగేశ్వరి యొక్క అభిషేక ఫలితం సమస్త భక్తులకు లభించాలని తెలియజేస్తూ, అలాగే ఈ సోమార్క సహస్రలింగేశ్వరికి ప్రతి సోమవారం విశేషంగా అభిషేకం చేయడం, మాస శివరాత్రి ఆరుద్ర నక్షత్రం రోజున స్వామివారికి విశేషమైన పూజా అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. అలాగే ఈ దేవాలయంలో నిత్యము మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, రుద్రహోమ కార్యక్రమం కూడా ఉంటుంది. సమస్త బాధా ఉపశమనాలకు ఈ సోమార్క సహస్రలింగేశ్వరుని సేవించుకొని విశేషమైనటువంటి యొక్క ఫలితాలు పొందుతూ ఉంటారు భక్తులు కూడా. కనుక ఈ విశేషమైన సోమవారం స్వామివారి యొక్క విశేష పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
సోమార్క సహస్ర శివలింగాన్ని దర్శనం చేసుకున్న వెంటనే ముందునే శ్రీ రాజరాజేశ్వరి శక్తి పంచాయతన దేవాలయం ఉంది. అక్కడ రాజరాజేశ్వరి మాత, చింతామణి గణపతి, సూర్య భగవానుడు, శ్రీ మహావిష్ణువు, శివుడు. ఇక్కడ ప్రతి ఆదివారం గణపతి హోమము, సూర్యహోమం జరుగుతాయి. అలాగే ప్రతి పౌర్ణమికి ముందు ఒక చండీ హోమం జరుగుతుంది. పౌర్ణమికి ముందు ప్రతి నెలలో ఒక చండీ హోమం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారము తర్వాత ఆదివారం రోజు మన రావుకాల దీపాలంకరణ సేవలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి విశేషంగా ఇలాంటి పుణ్యక్షేత్రము ఇది. మన ఈ ప్రాంగణం ఏదైతే ఉందో, సోమార్క సూర్య చంద్రార్క సహస్రలింగ ప్రాంగణం ఏదైతే ఉందో, మనోహర్ రావు గారు అనే అతను తను కష్టపడి వ్యవస్థించినాడు. అదేవిధంగా రాజరాజేశ్వరి శక్తి పంచాయతనము కూడా దేవాలయాన్ని తన చేతుల మీదుగా పూర్తిగా నిర్వహించి శ్రీ గురు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారికి సమర్పించినారు. అక్కడ కూడా విశేషమైన కార్యక్రమాలు జరుగుతాయి, ఇక్కడ కూడా విశేషమైన కార్యక్రమాలు జరుగుతాయి. ఈ 4 ఎకరాల నర స్థలంలో విశేషమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా ప్రతినిత్యము అక్కడ ఇక్కడ అనే భేదభావం లేకుండా రెండు ప్లేస్లలో దర్శనం చేసుకొని ధన్యులు కావాలని చెప్పేసి మన భక్తులందరికీ విజ్ఞప్తి. జై గురుదత్త.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!